Welcome back to ismart veeresh creation's. 5/2/2024 జరిగినటువంటి పత్తికొండ ఎద్దుల సంత అండి. మరి సంతలో రేట్లు తెలుసుకుందాం. మరి ఈరోజు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ నుంచి మొదలు పెడదాం. మరి కడబలతో ఉందా?
88. కడపలో.
1,18,000. ఓకే, ఫోన్ నెంబర్ చెప్పండి.
88 0 1 2 3 4 6 2.
88 0 1 2 3 4 6 2. రెండు పక్కల వస్తాయి. ఎట్లుంటే అట్లా ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతుంది.
ఒక పక్కనే ఒక పక్క వస్తుంది. అట్లా.
ఎంత చెప్పినారు రేటు? ఎంత చెప్పినావు?
1.45.
1.45. ఫ్రెండ్స్, 1,45,000, 1,45,000. పళ్ళు
ఆరు వాళ్ళు కడపలు మలుపులు
యాద ఆరు బళ్ళు, అది కడవలు, రెండు కడమలుపులా.
అన్ని కడలు మలుపులు
ఎక్కడి నుంచి వచ్చారు?
కలిసట్టుంది.
కలిచెట్ల. సెల్ నెంబర్ చెప్పండి.
నాకు తెలుసు, నేను నా కొడుకు అక్కడ వినాడు.
వెనికల్ విశ్వన్. ఎంత చెప్పినారు అప్ప?
ఆడిపో.
ఎంత చెప్పినారప్ప రేట్?
1.20.
1.20. ఫ్రెండ్స్, 1,20,000, 1,80,000 చెప్తాను. పళ్ళు రెండు పళ్ళతో ఉంది.
నాకు వెళ్దాము.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు?
మోక.
మోక. ఫోన్ నెంబర్ చెప్పండి.
మనిషి 61 67 63 46.
63 61 67 63 46. ఇక్కడ సింగల్ ఉంది. ఎంత చెప్పాను సింగల్?
52 చెప్పినా.
52,000. ఫ్రెండ్స్, 52,000 చెప్తున్నాడు. ఎన్ని పళ్ళతో ఉందన్నా?
కడపలో.
అన్నీ వచ్చినాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
50 93 466 50 225.
ప్యాప్లీ. సెల్ నెంబర్ చెప్పండి. 93 466 50 225. యాభై పోతుంది?
ఇదన్నా రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల వస్తుందా? ఏం చెప్పినాను రేటు?
1,30,000.
1,30,000, 1,30,000. పళ్ళు ఆరు పళ్ళతో ఉంది.
6 వాళ్ళు. నా
ఫోన్ నెంబర్ సేమన్నా? ఓకే, ఫోన్ సేమ్ నెంబరు. ఈ కాడి ఎంత చెప్తున్నాను రేట్?
1,12,000.
1,12,000, 1,12,000. పళ్ళనా అన్నీ ఇష్టమే.
Annesh
సెల్ నెంబర్ పేరు
Balaji.
Balaji. Cell number చెప్పు.
93 90 25 45 97 7.
93 90 25 45 97. ఏం చెప్తున్నారు పక్కాడు?
రేట్ చెప్పినా గుర్రతో
ఇది కూడా గురునాథ్ రేట్. సో గురునాథ్ కాడీస్ అంటే రెండు జతలు. మీరు అన్ని కాల్ చేస్తే రేట్ చెప్తాడు.
ఎంత చెప్పినారన్న జత ఇది? ఎంత చెప్పినావు?
95.
95 ప్లస్ 95,000, 95. పళ్ళు ఎన్ని వేసినాయి పళ్ళు?
నన్ను కడపలే సార్.
కడ. ఇదేం చెప్పినావు?
ఇది 85.
85,000, 85,000. ఇది పళ్ళు సాగర్సిన.
సోగల్ సార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలపేట.
తుమ్మలపేట. సెల్ నెంబర్ చెప్పండి.
63 40 43 60.
63 40 43 60. సో బిగ్ సైజ్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి. మరి తెలుసుకో రేట్ అని చెప్తున్నాను అనేది. ఎంత చెప్తున్నారా రేటు?
1.25
1.25 ప్లస్ 1,25,000 అంటే 25,000. పళ్ళు
కడ కడ మాకు
కడల మలుపులా. సెల్ నెంబర్ చెప్పండి.
Cell number 63 20 17 30 85.
63 20 17 30 85. అంతేనా? రెండు పక్కల పోతుందా? ఎట్లా ఎట్లా పోతుంది?
రెండు పక్కలు పోతాయి.
ఎట్లా కట్టుకో గెలుము భరోసా ఇస్తావు.
సంగతి బరాజ్ గ్యారంటీ.
ఓకే. ఎంత చెప్పినా మంచి రేటు? సింగల్ ఎంత చెప్పావు?
ఇదా 45 చెప్పిన.
45 ప్లస్ 45,000. పళ్ళు ఎనభైతో ఉంది.
పళ్ళు వేసింది.
అన్నేసిందా? యా పక్క పోతుంది?
నీకు ఆ పక్క కానీ ఆ పక్క.
రెండు పక్కలు వస్తుంది. సెల్ నెంబర్ చెప్పండి. Phone number.
నాకు ఒక ఫోనే లేదు.
రైట్. ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు?
95 చెప్పినా చూడు.
90 ప్లస్ 90,000 చెప్తున్నాను.
90.
90,000. పళ్ళు పగర్రాయి.
పగిడిరాయి సురేంద్ర.
సురేంద్ర. సెల్ నెంబర్ చెప్పండి. Cell number.
నాదే 99 63 18 55 56.
99 63 18 55 56. రెండు పక్కల తగ్గలమే.
రెండు పక్కల వస్తాయి.
ఎట్లా కట్టుకో.
నీ ఎట్లా కట్టుకోను, నీ బుద్ధి పుట్టినట్లు కట్టుకోను.
రైట్. ఎంత చెప్పినా సింగిల్?
90.
65,000, 65,000. టూ కార్డ్స్ ఉన్నాయి తెలుసు. ఎంత చెప్పినారా?
1.15.
1.15 ప్లస్ 1,15,000 15,000. పళ్ళు అనేసినా.
12.
సెల్ నెంబర్ చెప్పండి.
95 73 57 12 50.
95 73 57 12 50. ఇక్కడ ఏం చెప్పినావు?
సేమ్ 1.5
ఏం చెప్పినావు? 1.5, 1,05,000, 1,05,000. పళ్ళు అన్నీ కలిసినా?
కలిపాను.
రైట్. ఏం చెప్పినావు?
1.10 చెప్పిన.
1.10 ప్లస్ 1,10,000, 1,10,000. పళ్ళు కడల మలుపులో.
కడమలుపులు.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
చిన్న ఉత్తరం.
చిన్నగుతూరు. సెల్ నెంబర్ చెప్పండి.
87 90 46 61 41.
87 90 46 61 41. రెండు పక్కల పోతుందా గిలమే? ఎట్లా
లేదు లేదు, ఇట్లా ఇది ఎడం పక్కే కుడి పక్కే.
అది ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతుంది.
ఏమంది ఉండదా? ఎడం పక్కన ఫోన్ చేసి కానీ మనం మాట్లాడాలనుకుంటే.
సో కాడీలు అయితే చూస్తున్నారు, మరి రేట్లు తెలుసు. ఎంత చెప్తున్నారా రేటు?
1.30 చెప్పున్నా.
1.30 ఫ్రెండ్స్, 1,30,000, 1,30,000 చెప్తున్నాడు ఈ జత అయితే. మరి ఆ సింగల్
55.
55. యాపకపోతుంది, అది చేపకపోతుంది.
చేపకూడదు.
ఓ సెల్ నెంబర్ చెప్పండి.
91 00 52 60 12.
91 00 52 60 12. సో చూస్తున్నారు కదా, మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్న కాడి. ఒక సింగల్ ఒక జత ఉన్నాయి మరి మంచి దిట్టంగా. నచ్చినట్లయితే నేరుగా కన్నెట్టుకు వచ్చి తుమ్మల బిడ్డ అనేది. సో ఇక్కడ కాడి ఉంది, మరి ఇక్కడ కాడి కూడా తెలుసుకో. ఎంత చెప్తున్నారన్నా రేటు?
1.20 చెప్తున్నా కార్డు.
1.20 ప్లస్ 1,20,000, 1,20,000 చెప్తున్నాడు. పల్లన కడల మలుపులా అనేసిన.
ఇక్కడ మలిసినారు అన్నేసిన.
ఫోన్ నెంబర్ చెప్పు.
63 02 96 38 81.
63 02 96 38 81.
నా పేరు సదా తుమ్మలవీడు.
సదా తుమ్మలవీడు.
రెండు పక్కల గ్యారంటీ ఎద్దులు.
ఎట్లనా కట్టుకో.
1.20.
1,20,000. ఓకే.
క్యాష్ తక్కువ ఉన్నా కానీ ఇస్తాం పొలం ఎట్లా నువ్వు.
సో ఇక్కడ మంచి దిట్టంగా ఇక్కడ కూడా కాడి ఉంది. మరి మరదా రేట్ అని చెప్తున్నాడు. ఎంత చెప్ రేటు? 1.20, 1,20,000, 1,20,000.
20.
పళ్ళు ఎనమలతో ఉంది పళ్ళు.
వేసేలే.
ఓకే, సెల్ నెంబర్ చెప్పండి.
ఎవరంటే ఫోన్ చేసి
ఎంత చెప్పినాను?
1.10 చెప్తాను.
1.10 ప్లస్ 1,10,000, 1,10,000 చెప్తున్నాడు. ఎన్ని మళ్ళీ ఉందన్న?
ఇది 6 బల్లో అది వేసింది.
అది 6 బళ్ళు, అది అందేసిన. సెల్ నెంబర్ చెప్పండి.
99 12 24 24 53 23.
99 12 64 24 53 23. రెండు పక్కలు అవుతుందా?
ఇట్లా ఇప్పుడు అట్లా అట్లా పోయేది.
గట్లే గట్లే కావని.
అట్లా నమ్మడం అలా టేస్ట్ అట్లా పెట్టాం. కార్లు బాగుంది.